Hi friends, welcome to our channel. మేమైతే పెసరపప్పు బియ్యం పిండితో కరకరలాడే మురుకులు అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఒక కుక్కర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పెసరపప్పు మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. పప్పు నీట్గా ఉడికిపోతుందండి వాటర్ లేకుండా. 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి. అది కూడా పొడిపిండి బియ్యం పిండి తీసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతండి. ఒక కప్పుకి 4 కప్పులు బియ్యం పిండి అనమాట. ఇంక ఇందులో ఏమి వేయనవసరం లేదు, అంటే పప్పులు ఏమి వేయనవసరం లేదండి, జస్ట్ ఈ రెండే. ఇందులో కొంచెం వామండి, ఒక 3 స్పూన్స్ వాము, అలాగే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నమాట. అలాగే మన టేస్ట్కి సరిపడా కారం కూడా అండి. చాలామంది కారం నచ్చకపోతే పచ్చిమిర్చి మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. నువ్వులండి, ఈ నువ్వుల వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ ఉంటే మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చాలామంది శనగపప్పు మినపప్పు వేస్తారు కదండి, ఒకసారి ఈ పెసరపప్పుతో ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రంచీగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మురుకులు గొట్టం అనమాట. ఈ గొట్టం చాలా యూజ్ఫుల్ అండి. చాలా నీట్గా అలాగే మనము చాలా సింపుల్గా చేసుకునేటట్టు చాలా బాగుంటుందండి ఇది. చూసారా, ఇలాంటి మురుకులు గొట్టం ఎంతమంది దగ్గర ఉందో మాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది ఈ గొట్టం అయితే. రెండు చేతులతో నొక్కే కంటే ఒక చేత్తోనే మనము గన్నని ప్రెస్ చేసినట్టు చేసి సరిపోతుందండి. చాలా నీట్గా వచ్చేస్తాయి మురుకులు. పప్పు అయితే ఉడికిపోయిందండి, చూడండి ఈ మాదిరిగా ఉడికి సరిపోతుంది. నేనైతే పప్పు గుత్తితో మ్యాష్ చేసుకున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ బాగా మెత్తగా ఉడికిపోయింది పప్పు. చేత్తో కూడా మనం చేసుకోవచ్చు, కానీ వేడిగా ఉందని ఇలా చేశాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా పిండిలో అన్నీ కలుపుకున్నాం కండి, ఆ పిండిలోనే ఈ పెసరపప్పు ముద్దను కూడా వేసేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట.
చాలా గుల్లగా క్రంచీగా భలే ఉంటాయండి మురుకులు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. అలాగా పండుగ వస్తుంది కదా, సంక్రాంతి పండుగ. అన్నీ ముందుగా పట్టించుకునే కంటే ఇలా ఈ పప్పును ఉడికించి ఇలా కలుపుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పేల్చదండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఇలా ముద్ద కలుపుకోవాలండి. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఈ గొట్టంలో పెట్టుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చూడండి, నేనైతే ఆ షేప్లో పెట్టుకున్నాను. అలా పెట్టి ఈ కాడ అనేది పైకి లాగి తిప్పితే సరిపోతుందండి. ఇంకో డైరెక్షన్ ఉంటుంది, ఆ డైరెక్షన్ పెట్టుకుంటే ఇదిగోండి ఇలా దానికి చిన్న చిన్న గీతల్లా ఉన్నాయి కదా, అవి అడ్డంగా తిప్పితే ఏం రాదనమాట. స్ట్రైట్గా తిప్పితే మనకి నీట్గా మురుకులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఓ చెయ్యిలు నొప్పి అవేమి ఉండవండి. చూడండి ఫ్రెండ్స్, ఇది డైరెక్షన్ అనమాట. ఈ డైరెక్షన్ అంటే మనకి ఎంత ప్రెస్ చేసినా రాదు. అది స్ట్రైట్గా తిప్పుకుంటే ఇదిగోండి, స్ట్రైట్గా తిప్పుకొని ఇప్పుడు నొక్కితే చూడండి ఎలా వచ్చేస్తుందో. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తాయి. చాలా ఇవి కూడా ఉన్నాయండి దీనిలో. ఇదిగోండి, ఇలా ట్రై చేశాను కానీ నాకు బాగా అనిపించలేదు, డైరెక్ట్గానే వేసేసుకున్నాము. చూడండి, బాగా అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తాయండి. ఒక్క సింగిల్ హ్యాండ్ చాలండి ఒత్తుకోవడానికి. ఇదిగోండి, అటు ఇటు టర్న్ చేస్తూ వేయించుకోవాలన్నమాట. చూడండి, బుడగల్లా వస్తుంది కదా ఆయిల్, కొంచెం ఇంకొంచెం వేపాలన్నమాట. ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని వేయించుకుంటే చూడండి ఎలా వేగిపోయాయో. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ మురుకులను అయితే ట్రై చేయండి ఇంట్లో. చూడండి, జాలీలో వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఇంట్లో వేసుకుంటే ఆయిల్ అయితే వడగట్టినట్టు అవుతుంది. చూడండి, క్రంచీ క్రంచీ మురుకులు రెడీ అండి. ఇలా ముట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయండి, అంత క్రంచీగా ఉన్నాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చట్లేదండి. హెల్త్కి కూడా మంచిది పెసరపప్పు కదా. ప్లీజ్ అండి, లైక్ చేయండి. Bye bye friends.